హలో అండి, స్వీట్ హోమ్లో మన రుచులకు స్వాగతం. నేను మీ శిరీష.
ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. ఇక్కడ చూసారా, రాగి ఇడ్లీలు. రాగి ఇడ్లీలు ఎంత మృదువుగా చక్కగా చేశానంటే, ఇది చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. ఒకటే పిండితో దోశ, ఇడ్లీ కూడా రెండు రకాలుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చూపించిపోతున్నాను. మరి మీరు అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అనేది చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది రాగి దోశ అన్నమాట. మనం జనరల్గా రాగి దోశ కానీ రాగి ఇడ్లీ కానీ చేసుకోవాలంటే రాగులను ఉపయోగిస్తాము. ఇక్కడ నేను రాగులు ఉపయోగించకుండానే దోశ, ఇడ్లీ అనేది ప్రిపేర్ చేశానండి. అంటే రాగుల ప్లేస్లో నేను రాగి పిండిని తీసుకున్నాను. మనకి రాగి పిండి ఇది నేను నార్మల్గా డీమార్ట్లో తెచ్చిందే రాగి పిండి. మనం జల్లించుకుంటే కనుక మనకు అనుమానం అనేది లేకుండా ఏదైనా తుట్లున్నా సరే పోతుంది. కానీ ఇక్కడ నేను జల్లించిన పిండిలో తుట్లు అనేది ఏం లేదండి, ఫ్రెష్గానే ఉంది పిండి. అయితే ఇక్కడ నేను ఒక కప్పు మినపప్పు తీసుకుంటున్నాను, గుండు మినపప్పు తీసుకున్నాను. చక్కగా గుండు మినపప్పుని గిన్నెలో పోసుకుని వాటర్ వేసుకుని రెండుసార్లు కడిగేసి మళ్ళీ కొంచెం నీళ్లు సరిపడాగా మినపప్పు అంతా మునిగేలాగా పోసి మూత పెట్టుకున్నాను. ఇప్పుడు రాగి పిండిని తీసుకుంటున్నానండి. జల్లించి పక్కన పెట్టుకున్నాం కదా. ఏ కప్పుతో అయితే నేను మినపప్పుని తీసుకున్నానో అదే కప్పుతో 3 కప్పులు రాగి పిండిని తీసుకున్నాను నేను. ఇక్కడ మీరు చూడండి, 3 కప్పులు రాగి పిండి తీసుకున్నాను. చాలా మృదువుగా వచ్చినాయి. అయితే దీనికి కూడా నేను నీళ్లు పోసుకుని మూత పెట్టేసుకున్నానండి. నాననివ్వాలన్నమాట ఈ పిండి. మరి ఎక్కువగా వాటర్ పోసేసుకోకూడదు, అలానే జారుగా ఉండకూడదు. కొంచెం గట్టిగా ఉండేటట్టుగానే మనం కలుపుకుంటూ వాటర్ సరిపోయినంత చూసుకుని పోసుకోవాలి. ఎక్కువ జారుగా అనేది ఉండకూడదు. ఇలా ఉండలు లేకుండా మొత్తం అన్నీ కలిపేసి పెట్టుకున్నా నేను. దీన్ని కూడా మూత పెట్టేసుకుని మనం మినపప్పుతో పాటుగానే ఒక 3 to 4 hours నాననిస్తే సరిపోతుందండి. వాటరు మనం పిండి అనేది కలుపుకుంటూ పోసుకుంటే సమానంగా సరిపోయింది లేదని తెలుస్తుంది. ఎక్కువగా వాటర్ పోసేసుకుంటే జారుగా అయిపోయి మనకి ఈ పప్పు రుబ్బుకున్నప్పుడు కలుపుకుంటే కనుక ఇంకా పిండి అనేది ఎక్కువ జారు అయిపోతుంది. చూసారా, ఇక్కడ కొంచెం ముద్దగా ఉంది కదా, పిండి ఇలా గట్టిగా కలుపుకున్నాను అనమాట వాటర్ వేసుకుని. ఇది కూడా మూత పెట్టేసుకుని 4 అవర్స్ ఉంచుకున్నాను. ఇప్పుడు 4 అవర్స్ తర్వాత నేను మినపప్పుని శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేసి ఆ వాటర్ అంతా పారబోసేసుకుని గ్రైండ్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నానండి. ఇది కూడా చూసారా, 4 అవర్స్కి చక్కగా నానింది. ఈ మన రాగి పిండి కూడా నాని అలా రెడీ అయ్యిందనమాట. అయితే నేను ఇక్కడ గ్రైండర్లో రుబ్బుకోలేదండి, గ్రైండర్లో రుబ్బవలసిన అవసరం ఉండదు. మిక్సీలో రుబ్బుకున్నా కూడా చక్కగా మృదువుగా వస్తాయి.
పిండిని కొంచెం మనం గట్టిగానే రుబ్బుకోవాలి. 4 అవర్స్ నానినా చక్కగా వస్తాయండి. మిక్సీలో రుబ్బినా కూడా ఇట్లా బోలుగా వచ్చేయాలి మనకి పిండి అనేది. నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఇంకొకసారి మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారా, పిండి అనేది మనకి చక్కగా పై వరకు వచ్చింది. బోలుగా రావాలండి. మనం మిక్సీలో రుబ్బుకున్న పిండి ఎప్పుడైనా సరే ఇలా మనం తీయంగానే స్మూత్గా అనిపించాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు రుబ్బుకోవాలి. అంతకుమించి వాటర్ అనేది నేను పోయలేదండి. ఇప్పుడు నాకు పప్పు నలిగిపోయింది కదా, నేను పిండిని వేరే జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇది ఓన్లీ మినప్పిండి. ఇప్పుడు మనకి రాగిపిండి కూడా నానిపోయింది కదా, దీన్ని కూడా ఈ రాగిపిండిని కూడా గట్టిగా కలుపుకున్నాను కదా, కాబట్టి ఆ రాగిపిండిని ఈ మినప్పిండిలో ఇలా కలిపేసుకుంటున్నాను. శుభ్రంగా చక్కగా ఒకసారి మనం చేతితో కలిపేసినట్లయితే మినప్పిండి రాగిపిండి కూడా బాగా కలుస్తుంది. అంటే మీరు రాగులు పోసి చేసుకున్నా పర్వాలేదండి, కానీ అంటే రాగులు నానాలి, మళ్ళీ గ్రైండర్లో వేయాలి, అట్లా చేసుకునే కంటే జస్ట్ మనకి రాగిపిండి ఉన్నా కూడా ఇది సింపుల్గా అయిపోతుందన్నమాట. ఇట్లా నేను రెండు కలిపేసుకుని రెడీగా పెట్టుకుని మూత పెట్టేసుకున్నానండి. ఇది చూసారా, చక్కగా పులిసి పై వరకు వచ్చింది. మీరు నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకున్నా కూడా అట్లా బయటే ఉంచుకోవచ్చు, లేదంటే కనుక అప్పటికప్పుడు వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. ఇలా నెక్స్ట్ డేకి అయితే కనుక ఇలా ఇంకా పై వరకు పొంగి పిండి పులుస్తుంది చక్కగా. అంటే అప్పుడు మనకి చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. ఏ వంట సోడా కానీ అది ఏమీ యాడ్ చేయలేదండి. మన ఇడ్లీ పిండికి రవ్వ ఎట్లయితే కలుపుకుంటామో ఇడ్లీ రవ్వ ప్లేస్లో రాగి పిండిని నేను డైరెక్ట్ కలిపేశాను. చక్కగా పిండి పులిసి పై వరకు వచ్చింది, చూసారు కదా మీరు. ఇప్పుడు ఇడ్లీలు వేసేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే కనుక ఒక 2-3 చుక్కలు నీళ్లు పోసుకుని పల్చగా చేసుకోవచ్చు. మనకి మరీ గట్టిగా ఉన్నా కూడా ఇడ్లీలు అనేది వేయడానికి గరిటెకి రాదు. కానీ ఇక్కడ నాకు సమానమైన కన్సిస్టెన్సీ ఉన్నదండి. మీకు చూపించడం కోసం నేను 2-3 సార్లు కలుపుతున్నాను. ఇప్పుడు ఇడ్లీ రేకుల్లో ఇడ్లీలు వేసేసుకోవడమే. రేకులు మనం వేసే ముందు కొంచెం తడుపుకున్నట్లయితే కనుక చాలా బాగా వస్తాయండి ఇడ్లీలు. ఒక్కసారి తడుపుకుని తీసి పెట్టుకోవాలి.
పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి. ఈజీ ప్రాసెస్ కూడాను. ఇంకా మనకి రాగులు అనేది చాలా ఆరోగ్యానికి మంచిది కనుక డైటింగ్ చేసే వాళ్ళకు కూడా ఈ ఇడ్లీలు అనేది మనం ఇవ్వచ్చు. ఇందులో బియ్యం అనేవి ఉండవు కనుక ఓన్లీ రాగి పిండి, మినప్పిండి. ఇలా నేను అన్ని రేకుల్ని వేసేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి 15 to 20 minutes మనకి పెట్టుకున్నట్లయితే ఇడ్లీలు రెడీ అయిపోతాయి. ఇడ్లీలు రెడీ అయిపోయాయి. నేను ఇక్కడ ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. ఇవి చాలా బలం అండి. ఇంకా అంతేకాకుండా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, వాళ్ళకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. రాగులు అనేది మనం డైరెక్ట్గా రాగి జావ అంటే చాలామంది తినడానికి ఇష్టపడరు. చూసారా ఎంత చక్కగా ప్లఫీగా వచ్చినాయో, చాలా స్మూత్గా ఎంత మృదువుగా వచ్చినాయో చూసారా. వేడివేడిగా ఉన్నాయి, ఇప్పుడే తీసా నేను. చాలా మెత్తగా చాలా స్మూత్గా వచ్చాయండి. అసలు రాగి జావ తాగమంటే పిల్లలు చాలామంది ఇష్టపడరు. అలా ఇష్టపడిన వాళ్ళకి మనం రాగి పిండి అనేది, రాగులు అనేది మనం మన వంటల్లో భాగంగా, మన ఫుడ్లో భాగంగా పెట్టుకోవాలి కనుక ఇలా తయారు చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మంచిగా కొంచెం నెయ్యి వేసుకుని కారపొడి ఉంటే కారపొడి, పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ ఏదైనా సరే మనం తినచ్చు. ఇక్కడ అదే పిండిని కొంచెం పలచం చేసుకున్నానండి. ఇప్పుడు ఇడ్లీలు చేసిన పిండితోనే నేను ఇంకా ఏమీ యాడ్ చేయలేదు. కొంచెం గరిటె జారు రావాలి కనుక మనకి దోశ తిరగడానికి నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా అదే సేమ్ బ్యాటర్తో దోశను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ దోశ చూసారా, చక్కగా గోల్డెన్ బ్రౌన్ రంగులో కాలింది. చాలా క్రిస్పీగా వచ్చిందండి, చాలా పల్చగా చక్కగా వచ్చింది దోశ. ఇంకా అంతేకాకుండా ఇట్లా పెనానికి కూడా అంటుకుపోవడం అనేది ఏమీ లేదు. నేను ఇంకా ఏ పిండ్లు కూడా ఇందులో యాడ్ చేయలేదన్నమాట. చూసారు కదండి, మరి మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరి మీరందరూ కూడా తప్పనిసరిగా ఇది ట్రై చేయండి. ఇంకా మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అంతేనండి, ఈ రోజుకి ఇదే. Thank you so much for watching.